Q9 న్యూస్కు స్వాగతం. మండల సాధన సర్వసభ్య సమావేశం మండల ప్రజా పరిషత్ సిరికొండలో ఈరోజు జరిగింది. సాదాసీదాగా సాగిన సర్వసభ్య సమావేశం ముందుగా అన్ని శాఖల వారు సమీక్ష చదివి వినిపించారు. మోటగా వ్యవసాయ శాఖ, వైద్య మరియు ఆరోగ్య శాఖ, గ్రామీణ త్రాగునీటి శాఖ, విద్యాశాఖ, నీటిపారుదల శాఖ, రెవెన్యూ మరియు పౌర సరఫరాల శాఖ, జిల్లా గ్రామీణ అభివృద్ధి, ఇందిరాక్రాంతి పథకం, గ్రామ పంచాయతీ గ్రామీణ అభివృద్ధి, స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ, అటవీ శాఖ, రవాణా శాఖ, వసతి గృహాలు, ఎస్సీ ఎస్టీ శాఖ తదితర శాఖలపై సమీక్ష నిర్వహించారు. ఎంపీపీ సంగీత అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MRO R Srinivasarao, MPDO Lakshmiprasad, senior junior అసిస్టెంట్లు మరియు స్పెషల్ ఆఫీసర్లు, ఎంపీటీసీలు తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా నేను మీతో విన్నవించుకునేది ఒకటే, ఎందుకంటే ఆ కల్వర్ట్ ఓపెన్ చేస్తేనే స్కూల్ నుంచి వాటర్ బయటకు వెళ్ళిపోతాయి, లేకపోతే మళ్ళీ స్కూల్ ఒక నదిని తలపిస్తుంది మేడం. కాబట్టి దయచేసి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాను.
ప్రతి రోజు కాకుండా వాళ్ళకు మేకల కాపర్లు ఎక్కడ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము బాబు ఇలాంటి చర్యలు తీసుకోండి, అడవిలో అగ్ని ప్రమాదాలు జరుగుతూ మీరే బాధ్యులు కాబట్టి అది జరగకుండా చూసుకోండి అని వాళ్ళ దగ్గర అప్పుడప్పుడు సడన్గా అగ్గిపెట్టెలు కూడా చెక్ చేస్తుంటాం. అయితే వాళ్ళు కాకుండా కూడా ఈ పశువుల కాపర్లు కూడా వాళ్ళకు కూడా చెప్తా ఉంటాం. ఇక వీళ్ళు కాకుండా.
ఇప్పుడు ఏంటంటే డ్రైవర్లకు వాళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. మరి అయితే సర్క్యులర్ ప్రకారం వాళ్ళకు మంచిగా ఇక్కడ పర్మిషన్ చేస్తున్నాము. చాలా వాడి దెబ్బతిని డ్రైవర్లు సహకరించలేకపోతున్నారు. ఇక్కడ నుంచి ఆర్మీ నుంచి కూడా ఏదైనా బస్సులు కూడా నడపడానికి ప్రపోజల్ పెడుతున్నాం. సిరికొండ దాకా, ఆర్మీ నుంచి సిరికొండ దాకా ప్రపోజల్ పెడుతున్నాం.
23 వరకు మనకు స్కూల్లో ఓపెన్ ఉంది. ఇవాళ నుంచి వేసవి సెలవులు కాబట్టి ప్రధానంగా సార్ మనకు హాస్టల్లో మేడం సమస్య ఏంటంటే మనకు కాంపౌండ్ వాళ్ళు లేదు మేడం. చాలా రోజులు నుంచి చెప్తున్నాము, అన్నగారు కూడా చాలా రోజులు చెప్పడం జరిగింది సార్ కూడా. అయితే మన కాంపౌండ్ వాళ్ళు లేకపోవడం వల్ల తీవ్రమైన ఇబ్బందులు ఏమవుతుందంటే మనం అటవీ లాస్ట్లో ఉన్నాం కాబట్టి ఊర పందులు తర్వాత వేరే జంతువులు రావడం జరుగుతుంది. కొంచెం విద్యార్థులకు సెక్యూర్ లేకుండా ఉండేది. దయచేసి కొంచెం ఈ సంవత్సరం మేడం రిక్వెస్ట్ చేసి.
5353 అంగన్వాడీ సెంటర్ అలాగే ఏమో 23 ఉంది. 11 వాటికి టార్గెట్స్ లేవు. అంగన్వాడీ సెంటర్ మెయిన్ సెంటర్ ఒకటి మైలారంలో వేకెంట్ ఉంది. హెల్పర్ పోస్టులు ఏమో 3 వేకెంట్ ఉన్నాయి. ఒకటి.
సెంటర్లేమో 100 ఎకరాల ఒకటి వేకెంట్ ఉన్నది. మేము మా ఐసిడిఎస్ సమగ్ర శిశు సంక్షేమ ద్వారా గర్భవతులు అందిస్తున్నాం. బాలింతలేమో 300.
ట్రీట్మెంట్ జరుగుతున్న వాళ్ళు 23 మంది. తర్వాత లెప్రసీ నివారణకు చికిత్స పొందుతున్నటువంటి ఇద్దరికి జరుగుతున్నది ట్రీట్మెంటు. మలేరియా రక్తపూతల నమూనాను ఇప్పటివరకు సేకరించింది 1533 మంది. అవుట్ పేషెంట్ 5678 మందికి సేవలు జరిగినాయి. ఇన్ పేషెంట్ అంటే అడ్మిషన్ 269 మందికి జరిగినాయి. ఈ సీజన్లో వచ్చేటటువంటి వ్యాధుల గురించి నిన్ననే మాకు మెటీరియల్ వచ్చింది. ఓఆర్ఎస్ ప్యాకెట్స్, అత్యవసరటువంటి మెడిసిన్ వాడడానికి మా ఆరోగ్య కార్యకర్తలు మరియు ఆశా వర్కర్స్తోని ప్రతి ఇంటికి ఒక 6 ఓఆర్ఎస్ ప్యాకెట్ ప్లస్ కొద్దిగా ఎమర్జెన్సీ ట్యాబ్లెట్లు రేపటి నుంచి డిస్పాచ్ చేస్తారండి ప్రతి ఇంటికి.
9 గ్రామ పంచాయతీలు ఈ విధంగా క్యాష్ కలెక్షన్ చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ సంబంధించి నీటి ఎద్దడి లేకుండా ఎప్పటికప్పుడు మిషన్ భగీరథ వారితోటి సహకారం తీసుకొని డ్రింకింగ్ వాటర్ ఎక్కడ కూడా త్రాగునీటి ఎద్దడి రాకుండా చూసుకున్నాం. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎక్కడైతే ప్రధాన కూడళ్ళు ఉంటాయో అక్కడ చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేయుటకు పంచాయతీ కార్యదర్శులకు తెలియజేయడం జరిగింది. దాంతోపాటు ఈ హీట్ వేవ్ అంటే ఈ ఎండవేడిని తట్టుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలా అనే విషయం కూడా ఫ్లెక్సీలు, పాంప్లెట్లు కూడా తయారు చేయమని పంచాయతీ కార్యదర్శులకు తెలియజేయడం జరిగింది. దీంతో పాటు గౌరవ ఎంపీటీసీలు ఏమన్నా అడిగితే చెప్పడానికి ముందుకున్నాం.
చాలా చోట్ల అకౌంట్స్ కూడా ఓపెన్ అయినాయి. అంటే ఇప్పుడు అక్కడ 8 అకౌంట్స్ పెండింగ్ మాత్రమే ఉన్నవి. అవి కూడా బ్యాంకులు ఇచ్చారు. కాకపోతే అక్కడ నుంచి వాళ్ళు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అయినప్పుడు పాస్బుక్ అయితే మనకి ఇవ్వలేదు. మిగతా కూడా ఓపెన్ అయినాయి. దీంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే 25,000 లోపు, 25,000 లోపు చిన్న చిన్న మరమ్మతులు, టాయిలెట్స్ కావచ్చు, చిన్న చిన్న స్టేషనరీ కావచ్చు, ఏదైనా ఫర్నిచర్ కావచ్చు, ఏదైనా సమస్యలు ఉంటే కనుక ఆ గ్రామ సంఘం నుంచి చేయమని చెప్తున్నారు. తర్వాత వాళ్ళకి బిల్ వస్తుందని చెప్పి అంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం ఓన్లీ అకౌంట్స్ మాత్రం ఓపెన్ చేస్తున్నాము. తర్వాత స్కూల్ స్టార్ట్ అయ్యాక ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పేసి చెప్పారు. అట్లనే స్కూల్ యూనిఫామ్స్ కూడా మహిళలకు ఇస్తామని చెప్తున్నారు. మహిళలకు అంటే జతకు 50 రూపీస్, 50 రూపాయల చొప్పున గవర్నమెంట్ నుంచి మన క్లాత్ వస్తుంది. ఆ క్లాత్ వచ్చిందని మహిళలకు ఎవరైతే మహిళలు బట్టలు కుడతారో ఆ ఫ్యామిలీలో వాళ్ళకు మనము వాళ్ళ పేర్లు తీసుకోవడం జరుగుతుంది. ఒక జతకు 50 రూపాయలు ఇస్తారని గవర్నమెంట్ చెప్పడం జరిగింది.
చేసి కొరత లేకుండా రైతులకు మనం సరఫరా చేయడం జరిగింది. దాని తర్వాత విత్తనాల మీద ఎటువంటి కొరత లేకుండా విత్తనాలు కూడా సరఫరా చేయడం జరిగింది. ఇప్పుడు రానున్న వానాకాలం సీజన్ కూడా కావాల్సిన ఎరువుల ప్రణాళిక, విత్తనాల ప్రణాళిక తయారు చేసి రైతులకు ఎటువంటి కొరత లేకుండా అందజేస్తామని తెలియజేస్తుంది.
అదేవిధంగా మనం రీసెంట్గా మన మార్చి 16వ డేట్ నాడు వడగళ్ళ వర్షం మరియు భారీ వర్షం కురవడం జరిగింది. ఈ వర్షం కురిసి నష్టపోయిన రైతులకు కూడా సర్వే చేయడం జరిగి సర్వే రిపోర్ట్ కూడా మనం సమర్పించడం జరిగింది. దాంతో పాటు మన రైతులు వేసినటువంటి పంటల్ని సర్వే నెంబర్ల వారీగా కొనుగోలు చేసినప్పుడు ఇబ్బంది లేకుండా ఉండడానికి సర్వే నెంబర్ల వారీగా సర్వే చేసి ఏఈఓల ద్వారా రికార్డ్ చేయడం జరిగింది. ఈ ఏఈఓ రికార్డ్ చేసిన దాన్ని ప్రతి వారంలో ఒక 3 గ్రామాలని ఏఓ అదేవిధంగా ఏడీఏ, విఏఓ స్థాయి అధికారులు కూడా విజిట్ చేసి సర్వే నెంబర్ వారీగా జియో ట్యాగ్ యాప్లో నమోదు చేయడం జరుగుతుంది. దీంతో పాటు మనకు రీసెంట్గా డిసెంబర్ 20 తారీఖు నుంచి ఫర్టిలైజర్ ఇన్వెంటరీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.